నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనం ఈరోజు లైవ్లోకి వచ్చేసాము. సో ఈరోజు లైవ్లోకి వచ్చేసి ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేసుకున్నాము ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. అదేవిధంగా మన సాయిల్ భాగంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మన మొక్కలకి కూడా ఫర్టిలైజర్ ఇచ్చేసుకుందాము. సో అవన్నీ చేసుకోవాలి అంటే మీరు లైవ్ని విజిట్ చేయాలి కదా. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఛానల్లో ఫస్ట్ టైం లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో అందరూ విజిట్ చేసినట్లయితే మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో మనము నిన్న ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము అనేసి, సో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల, అంటే మనకి లైవ్ అనేది సరిగ్గా కనెక్ట్ అవ్వకపోవడం వల్ల మనం ఆ ఫర్టిలైజర్ని స్కిప్ చేయడం జరిగింది. ఆ ఫర్టిలైజర్ గురించి మనం ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాము. సో ఫర్టిలైజర్ చూపిస్తాను. సో ప్లీజ్ అందరూ విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి ఇవ్వండి. సో మీరు లైక్ చేస్తే మనకి సపోర్ట్ చేసినట్టు. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. I mean live chat అనేది కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు, సరేనా? సో మనం ఫ్లేవర్స్ని చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫర్టిలైజర్ని చూసేసుకుందాము. ఆఫ్టర్ that మనము అన్ని ఫ్లేవర్స్ని చూసుకుందాము, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఇది ఫర్టిలైజర్. నిన్న మనం మాట్లాడుకున్నట్లుగానే మునగాకు ఫర్టిలైజర్ నిన్న పూర్తిగా మిస్ అయిపోయాము ఆ ఫర్టిలైజర్ గురించి. ఆ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఎంతో ఎంతో మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో త్రీ సిక్స్టీ అబౌవ్ అంటే త్రీ సిక్స్టీ ప్లస్ న్యూట్రిషన్ గుణాలు ఉన్న ఫర్టిలైజర్ అండి ఇది. మనకి మన మొక్కలలో ఎలాగైతే మన హ్యూమన్స్కి అన్ని విధాలుగా ఈ ఆకు అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఈవెన్ మనము కుకింగ్ చేసుకున్నా కానివ్వండి, వాటి నుంచి ఏమైనా కషాయాలు ప్రిపేర్ చేసినా కానివ్వండి, మన హ్యూమన్స్కి ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఈ దీనివల్ల హెల్త్ వైజ్ కానివ్వండి బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. అదేవిధంగా మన మొక్కలలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, లైక్ మొక్కలకి సంబంధించి పెస్ట్ అటాకింగ్, ఫంగస్ అటాక్ అవ్వడము, అదేవిధంగా వేరు భాగానికి వైట్ పురుగు పడుతుందండి. సో దానివల్ల చాలా చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ వేరు భాగానికి పురుగు పట్టినట్లయితే ఆల్మోస్ట్ మొక్కలు అనేవి కొలాప్స్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. మునగాకుని తీసేసుకొని రెండు గుప్పెళ్ళు మునగాకుని తీసేసుకొని దాన్ని రెండు లీటర్ల ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మునగాకుని మనం తీసుకొని వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా వాష్ చేయండి, ఓకేనా? సో దాని మీద డస్ట్ అలా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఏమైతే ఆకులకి సంబంధించి కొన్ని కషాయాలు ప్రిపేర్ చేస్తామో సో అది పెస్ట్కి అటాక్ కాని ఆకుల్ని తీసేసుకోండి. అన్ని మొ పెద్ద పెద్ద మొక్కలకి పెస్ట్ అటాక్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అలా పెస్ట్ లేనివి తీసేసుకొని వాటిని పూర్తిగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. సో అదనేది నేను తీసేయడం జరిగింది. మీరు ఇక్కడ సాయిల్ భాగంలో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇందులో వచ్చిన వేస్టేజెస్ ఇది మునగాకు. వీటి మొత్తాన్ని కూడా నేను అంటే రెండు గుప్పెళ్ళు తీసేసుకొని రెండు లీటర్ల ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి దాన్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్ అయ్యేంత వరకు మరిగించడం జరిగింది. అలా మరిగించడం వల్ల అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి ఆ వాటర్లో రావడం జరుగుతాయి. సో ఆ వాటర్ అనేది మంచి న్యూట్రిషన్ కంటెంట్ వాటర్గా మారడం జరుగుతుంది. అలా మారిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఆ వాటర్ని వేడిగా తీసుకోకూడదు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే దాన్ని యూజ్ చేయాలి. అలా చల్లారిన తర్వాత వేస్టేజెస్ అనేది ఇలా ఉండడం జరుగుతుంది. ఆ వాటర్లో నుంచి మనం ఏమైతే ఆకుల్ని వేసామో ఇలా చూస్తున్నారు కదా, సో ఈ ఆకుల్ని వేసాము. ఆ ఆకులన్నిటినీ కూడా పూర్తిగా అంటే ఆ వాటర్లో నుంచి తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇది వేస్ట్ కాకుండా ఉండే విధంగా మొక్కల పై భాగం లేయర్ మీదే వేసేయండి. మీరు దాన్ని మట్టిని ఓపెన్ చేసి లోపల ఇది మొత్తం కూడా వేసి క్లోజ్ చేయాలి అని ఏమీ కాకుండా డైరెక్ట్గా ఇలా మీరు లైవ్లో చూస్తున్నారు కదా, సో ఈ లైవ్లో నేను చూపిస్తున్నట్టుగా ఇలా టోటల్గా సాయిల్ భాగం పై లేయర్ మొత్తం కూడా వేసేయండి. ఇది మన మొక్కలకి మంచి న్యూట్రిషన్ కంటెంట్ని అందించింది. అదేవిధంగా మనం ఈ మొక్కలలో సారవంతం అనేది తగ్గుతూ ఉంటుంది. సో అది తగ్గకుండా ఈ వేస్టేజెస్తో వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. ఎక్స్పెషల్లీ మనం ఇప్పుడు సమ్మర్లోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఈ సమ్మర్ అంతా కూడా హెల్దీగా ఉండే విధంగా మన మొక్కల్ని చూడడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని సీజన్స్లో మనము ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేసుకోవాలి. ఓన్లీ సమ్మర్లో అనే కాదు, సమ్మర్లో అనేది మనం డబల్ కేర్ తీసుకోవాలి. అంటే కొన్ని కొన్ని మొక్కలు అనేవి మనము టైం టు టైం వాటరింగ్ చేసినా కొన్ని కొన్నిసార్లు మిస్ అవుతూ ఉంటాము. సో ఆ ప్రాసెస్లో మొక్కలు అనేవి ఢీలా పడిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్ మనం అంటే ఆ ఢీలా పడడం మనం ఎదుర్కోకుండా ఉండాలి అంటే ఈ మునగాకు ఫర్టిలైజర్ అనేది చాలా చాలా మంచిగా ఇవ్వడం జరగాలి. దానివల్ల యూజెస్ అనేవి ఇలా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో మనం ఇలా టూ లీటర్స్ ఆఫ్ వాటర్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్ చేసేసుకొని చల్లారిన తర్వాత అందులో వచ్చిన వేస్టేజ్ మొత్తాన్ని కూడా మనం సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవాలి. దీనివల్ల కంపోస్ట్ కూడా మన మొక్కలకి అందడం జరుగుతుంది. ఫర్దర్ ప్రాసెస్ అనేది కూడా ఈజీగా అవ్వడం జరుగుతుంది. అలా వన్ లీటర్ ఆఫ్ వాటర్ అంటే మనం కషాయం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, సో ఆ వన్ లీటర్ ఆఫ్ కషాయ కషాయాన్ని పది లీటర్ల నార్మల్ వాటర్ కానివ్వండి, లేదా నేను ఎప్పుడూ చెప్పే విధంగా మనం డైల్యూట్ ప్రాసెస్ చేసుకుంటున్నప్పుడు నార్మల్ వాటర్ కన్నా బియ్యం కడిగిన నీరు, చిరుధాన్యాలు లేదా పప్పు దినుసులు ఏమైతే కడుగుతామో అంటే వెజిటేబుల్స్ కడిగిన వాటర్, సో అలాంటి వాటర్ అనేది మీరు తీసేసుకోండి. ఆ వాటర్ లేని పక్షాన నార్మల్ వాటర్ తీసుకోండి. ఓకేనా? సో పూర్తిగా అంటే ఇలాంటి వాటర్ ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోండి. అది ఏమవుతుంది అంటే మనకి అందులో ఎన్పీకే కంటెంట్ ఎక్కువగా ఉండడం జరుగుతాయి. ప్లస్ ఈ న్యూట్రిషన్స్ రెండు కూడా యాడ్ అయిపోయి మన మొక్కల్ని ఎంతో హెల్దీగా చేయడానికి చూడడం జరుగుతాయి. ఓకేనా? సో బుషీనెస్ కానివ్వండి, ఆకులు గ్రీనరీ కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ vegetables plus fruits, flowers, all types of, so అవన్నీ మనకి రావాలి అంటే మొక్క అనేది హెల్దీగా ఉండాలి. అలా హెల్దీగా ఉండాలి అంటే ఇవన్నీ చాలా చాలా అవసరం. సో దీనివల్లే మొక్క హెల్దీగా ఉండడం జరుగుతాయి. దాని తర్వాత మనకి బ్రాంచెస్ అనేవి డెవలప్ అవుతాయండి. సో ఆ బ్రాంచెస్ డెవలప్ అయినప్పుడు మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఆ మొగ్గలు స్టార్ట్ అయ్యి రాలకుండా, అంటే చాలా మందికి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, రాలిపోతున్నాయి అనే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే చాలా మంది తగ్గిపోయారు అలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసేవాళ్ళు. ఎందుకంటే మన ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. ఓకేనా? సో ఇలానే ఈ ఫర్టిలైజర్ కూడా మన మొక్కలకి ఇచ్చినట్లయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ మనం చెయ్యము. అండ్ ఇంకా పెస్ట్ అనేది రాదండి, అస్సలు పెస్ట్ అనేది మీరు చూడరు దీనివల్ల. ఓకేనా? సో ఇలా నేను ప్రెసెంట్ అయితే నార్మల్ వాటరే, మనము రైస్ వాటర్ అనేది బ్యాక్ సైడ్ ఉన్న మొక్కలకి ఇచ్చేసేయడం జరిగింది దీనికి ముందే. సో అందుకనేసి నేను రైస్ వాటర్ అనేది తీసుకోలేదు. ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి మనకి ఇక్కడ ఏమైతే మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలన్నిటికీ ఇవ్వడానికి ఈ టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది నేను యాడ్ చేసుకోవడం జరిగింది. ఓకేనా? సో అటు సైడ్ మొత్తం మనం ఎన్పీకేకి రిలేటెడ్ వాటర్ అనేది ఇచ్చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ గుణాలున్న ఫర్టిలైజర్ అనేది ఓన్లీ ఇటు సైడ్ ఉన్న మొక్కలకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ లీటర్ ఆఫ్ వాటర్ని టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసాను. అంటే డైల్యూట్ ప్రాసెస్, దీనికన్నా తక్కువ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. అండ్ దీనివల్ల మన మొక్కలకి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏమీ ఉండవు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మన మొక్కల అన్ని రకాల మొక్కలకి ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా మీరు ఈ ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయవచ్చు. సో హెల్దీ గ్రీనరీ, కొన్ని ఏమంటారు, కొన్ని షో ప్లాంట్స్ అలాంటివన్నీ మనం పెంచుతూ ఉంటాం కదా, సో వాటన్నిటికీ కూడా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ మన లైవ్ని లైక్ చేయండి, అందరూ మన లైవ్ని విజిట్ చేయండి. సో నేనైతే ఫర్టిలైజర్ గురించి చూపించేశాను, ఎందుకంటే ఆఫ్టర్ that ten minutes అందరూ లైవ్ని వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా కాకుండా ఉండడానికి ఫస్ట్ టెన్ మినిట్స్ అనేది నేను ఫర్టిలైజర్ గురించి, దాని యొక్క పూర్తి ప్రాసెస్ గురించి వివరించడం జరిగింది. ఫర్దర్గా మీరు ఏ క్లిప్ మిస్ అయినా కానివ్వండి, నో ప్రాబ్లమ్. లైక్ ఫర్టిలైజర్ గురించి మనం చెప్పేటప్పుడు, ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు, ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇచ్చేటప్పుడు మాత్రం మిస్ అవ్వద్దు, ఓకేనా? సో కొన్ని ప్రిపేర్ చేసే విధానం కానివ్వండి, ఇచ్చే ప్రాసెస్ కానివ్వండి, మిస్ అయినా కానీ మీరు ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానీ యూజ్ లేకుండా పోతుంది, ఓకేనా? సో ఇలా మనం ప్రిపేర్ చేసేసుకున్న ఈ వాటర్ని మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. అది కూడా కొద్ది పర్సంటేజ్లో మాత్రమే. టోటల్గా వన్ లీటర్ ఆఫ్ వాటర్ని మనము ఒక మొక్కకే ఇచ్చేయకూడదు, ఓకేనా? సో వన్ లీటర్ ఆఫ్ వాటర్ని మనము త్రీ ప్లాంట్స్కి ఇవ్వచ్చు. ఇలాగా ఇలా వన్ లీటర్ ఆఫ్ వాటర్ని త్రీ ప్లాంట్స్కి ఇచ్చేసుకుందాము. ఎక్కువ మోతాదులో కూడా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి, న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువైపోయి మొక్కలు డల్ అయిపోతాయి. సాయిల్ భాగం పూర్తిగా తడిగా ఉన్న ప్రాబ్లమే. సో ఓకేనా? ఎక్కువ తడి భాగం ఉన్నప్పుడు ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేయొద్దు. డ్రైనేజ్ అంటే హోల్స్ ఉంటాయి కదా మన కుండీలకి, ఆ హోల్స్ డ్రైనేజ్ ప్రాబ్లం అయి ఉంటుంది. సో ఒకసారి హోల్స్ చూడండి, అది చూసిన తర్వాత వాటరింగ్ అనేది చేయండి. మొక్కలకి మనం నార్మల్ వాటర్ కన్నా బియ్యం కడిగిన నీరు రెగ్యులర్గా ఇవ్వండి ఈ సమ్మర్లో. సో ఎస్పెషల్లీ ఏదైనా కానివ్వండి, ఫర్టిలైజర్స్ రూపంలో మనం ఇస్తున్నాము అంటే అది పూర్తిగా పూల్ పీల్చుకునే విధంగా ఇవ్వండి. సో వాసు గారు రోజు ప్లాంట్స్ గురించి చేయండి. రోజు ప్లాంట్స్ గురించి చేయండి. రోజ్ ప్లాంట్స్ అంటారా? సో మీరు టైపింగ్లో గుర్తు టైపింగ్లో మిస్టేక్ ఏమైనా వచ్చిందా? ఓకే, ఫర్దర్గా నేను చేస్తాను రోజ్ ప్లాంట్స్ గురించి అయితే ఆ కామెంట్.
ఓకే, చేస్తానండి. అండ్ ప్రివ్యూస్ కూడా నేను రోజ్ ప్లాంట్స్ గురించి మీకు చెప్పడం జరిగింది, లైవ్లోనే చెప్పాను. అండ్ ఇప్పుడు కూడా చూపిస్తాను. ఈ రోజ్ ప్లాంట్స్కి కూడా మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. మన ఫ్లవర్స్ అనేవి చాలా అందంగా వచ్చున్నాయి రోజ్ ప్లాంట్స్కి. అది ఫైనల్గా చూపిస్తాను. ఇటు మొత్తం మనము వాటరింగ్ చేసేసుకుందాము అండ్ ఫ్లవర్స్ కూడా చూసేసుకుందాము. మనం ఫ్లవర్స్ని కూడా ఇప్పటి వరకు చూడలేదు, జస్ట్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాము. యాక్చువల్లీ ఇది మనం నిన్న మాట్లాడుకోవాల్సిన ఫర్టిలైజర్ ఇది, ఓకేనా? సో ప్లీజ్ ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లై లైవ్ని లైక్ చేయండి, సరేనా? సో మనం ఈ వాటర్ని అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో ఇలా పుదీనా ప్లాంట్స్కి ఇవ్వచ్చు. సో మన నెక్స్ట్ కామెంట్ వచ్చేసి నరసింగారావు గారు, అనప పాదుకు బాగా పిందెలు వస్తున్నాయి కానీ పిందెలు పెద్దవి కాకుండానే మాడిపోతున్నాయి, ఏం చేయాలి? ఓకే అండి. So first of all soil భాగం ఎలా ఉంది అనేది పూర్తిగా చూడండి. పూర్తిగా తడిగా ఉన్నా కానివ్వండి, మనకి పిందెలు పడినా అవి రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. సో ఆ సాయిల్ భాగంని ఒకసారి చెక్ చేసుకోండి. దాని తర్వాత మీరు ఈ మునగాకు ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఇంకా మనకి ఈ అనప పాదుకి ఎక్కువ రావాలి, ఇప్పుడు ప్రెసెంట్ ఫ్రూట్ ఫర్టిలైజర్ అండి, లైక్ బనానా ఇవ్వచ్చు మీరు, banana fertilizer and eggshell powder, ఈ రెండు కూడా మీరు మిక్స్ చేసేసుకొని వాటర్లో night fermented process, only one night మాత్రమే, వన్ లీటర్ ఆఫ్ వాటర్లో బనానాని దాని యొక్క పీల్స్ అయినా తీసేసుకోవచ్చు, లేదా హోల్ బనానా ఒకటి తీసేసుకొని పూర్తిగా మ్యాష్ చేసేసుకొని తర్వాత ఎగ్షెల్ పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసేసుకొని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో ఓవర్ నైట్ ఉంచేసి దానిని ఇంకో వన్ లీటర్ ఆఫ్ వాటర్ యాడ్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. మీకు ఏదైతే పిందెలు పడుతున్నాయో సో అవన్నీ కూడా స్ట్రాంగ్గా నిలిచి ఉంటాయి, ఓకేనా? సో ఫర్దర్గా అన్ని ఫర్టిలైజర్స్ అనేవి రిపీటెడ్ చేయండి. మన ఛానల్లో ఉన్న ఫర్టిలైజర్, ఇప్పుడు నేను చెప్పే ఫర్టిలైజర్ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అవి ఏదైనా కానివ్వండి, మొక్కలకి సంబంధించి ఫ్లవర్స్ అంటే బర్డ్స్ అవన్నీ రాలుతున్నాయి అంటే మెయిన్ ప్రాబ్లం మనకి సాయిల్ భాగంలోనే ఉంటుంది. ఆ సాయిల్ భాగంలో న్యూట్రిషన్స్ తక్కువ అవ్వడం, లేదా సాయిల్ భాగంలో ఎక్కువ తడిదనం ఉండడమే ప్రాబ్లము. సో కిచెన్ వేస్టేజెస్ని ఎక్కువగా ఇవ్వండి. ఏదైతే మనం రెగ్యులర్గా కిచెన్ వేస్టేజెస్ తీసేసుకుంటా ఉంటామో వాటికి వేస్టేజెస్ వస్తుంది, అది డస్ట్బిన్లో పడేయకుండా డైరెక్ట్గా తీసేసుకొని మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అన్ని రకాల మొక్కలకి సంబంధించి. అండ్ రీసెంట్గా నాకు మూడు నాలుగు కామెంట్స్ కూడా రావడం జరుగుతున్నాయి, ఇలాగే బర్డ్స్ అనేవి రాలిపోతున్నాయి అనేసి. సో మీరు అది కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో అలా ఇవ్వండి. ఎక్కువ సాయిల్ భాగం సారవంతంగా ఉండేటట్టు ఇవ్వండి ముందుగా కిచెన్ వేస్టేజెస్. లేదా నేను మీకు చూపిస్తాను ఉండండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎరువు. సో ఈ ఎరువులు కూడా మీరు డైరెక్ట్గా యాడ్ చేయొచ్చు. కౌ మాన్యూర్ కానివ్వండి, గోట్ మాన్యూర్. ఇది ప్రెసెంట్ కౌ మాన్యూర్ అండి. సో ఇదంతా కూడా మన సాయిల్ భాగంలో అంటే మట్టి మిశ్రమంలో ఇచ్చేసినట్లయితే మొక్కలకి సంబంధించి అవన్నీ కూడా హెల్దీగా ఉండడం జరుగుతాయి. సో నేను గులాబీ మొక్కల గురించి చూపిస్తాను అన్నాను కదా. సో ఇది మనకి రీసెంట్గా మనం మొత్తం అంటే ఫెబ్ మంత్లో మొత్తం ప్రూనింగ్ చేసేసుకుని స్టెమ్ కటింగ్ చేసేసుకున్న తర్వాత వచ్చేసినవి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వీటిని ఏమంటారు, మల్లె పువ్వులు. సో మనకి మల్లె పువ్వులు కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయాయి. మనము మొన్న మధ్య లైవ్ అనేది తీసుకోలేదు కదా, సో ఆ టైంలో మాత్రం చాలానే వచ్చాయి, ఒక ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయండి అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇంకో గులాబీ. సో సేమ్ దీన్ని కూడా మనము ఫెబ్ మంత్లో ప్రూనింగ్ చేసేసుకున్నాము, స్టెమ్ కటింగ్ చేసేసుకున్నాము. దాని తర్వాత మనము అంటే ఆ లైవ్లోనే చెప్పాను కొన్ని ఫర్టిలైజర్స్ గురించి. సో దీనివల్ల వచ్చిన రిజల్ట్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇది కొలాప్స్ అయిపోతుంది అనుకున్నాము, బట్ మన ఫర్టిలైజర్స్ అనేవి ఎప్పుడూ కూడా వేస్ట్ అవ్వవండి. చాలా చాలా మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి అన్నీ కూడా. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో. సో మనము ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి ఈ గులాబీ మొ చెట్లు అనేవి. సో అందులో చాలా చిన్న సైజ్ ఫ్లవర్స్, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజ్ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయో. ఓకేనా? సో ఇప్పుడు మనము ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాం కదా, సో ఆ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇది సెంటు గులాబీ. సో మన మొక్కలకి ఇచ్చేసుకున్న సో నేను అన్ని మొక్కలకి ఫర్టిలైజర్ అనేది ఇచ్చేస్తాను. లైవ్ అనేది క్లోజ్ చేసేసుకున్న తర్వాత ఫ్లవర్స్ చూసేసుకోండి. ఫ్లవర్స్ చూసేసుకున్న తర్వాత మనం లైవ్ క్లోజ్ చేసేసుకుందాము. ఓకేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి రెడ్ కలర్ ఫ్లవర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ రెక్క మందారాలు. అండ్ మీరు నిన్న కూడా చూశారు ఇవన్నీ అంటే ఎలా వచ్చున్నాయి అనేసి. సో ఇవన్నీ చూసారంటే ఈ ఫ్లవర్స్ నిన్న చూసారని కాదండి. సో నిన్న కూడా ఫ్లవర్స్ అనేది చూసారు ఎలా ఉంది, టుడే కూడా ఫ్లవర్స్ అనేవి చూస్తానే వస్తున్నారు. సో ఇలా రెగ్యులర్గా మీకు కావాలి అంటే మన ఛానల్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మన ఛానల్లో ఉన్న ఆల్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోండి. మీరే అంటారు, ఆల్మోస్ట్ చాలా మంది చెప్తున్నారు మన ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవుతున్నాయి అనేసి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ సమ్మర్లో కూడా హెల్దీ గ్రీనరీ అనేది మీరు స్ప్రెడ్ చేయొచ్చు. ఓకేనా? సో పింక్ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లవర్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మనకి టుమారోకి వచ్చే ఫ్లవర్స్ కూడా చూపిస్తాను. ఇవన్నీ మనకి ఇవి టుమారోకి వచ్చేస్తాయి. సో ఆ మొగ్గ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో రెడ్ కలర్. అండ్ మీరు మొగ్గలు చూడొచ్చండి ఇవన్నీ. సో మనం అటు సైడ్ వెళ్ళి ఫ్లవర్స్ని చూసేసుకుందాము. సో ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. చూసారా, చాలా అందంగా ఉంది కదా. సో ఇది వచ్చేసి ఒక ప్లాస్టిక్ ఫ్లేవర్లా ఉండడం జరుగుతుంది. అండ్ మీరు కింద కూడా చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ. నెక్స్ట్ సో ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. అండ్ చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది, ఆ తర్వాత yellow and red combination. Next మనకి పింక్ ఫ్లవర్స్ చూసారా. అండ్ నెక్స్ట్ ఇదిగోండి. ఓకేనా? సో ఫర్దర్గా మనము ఆఫ్టర్ అంటే వీడియో అప్లోడ్ అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే లైవ్ని మిస్ అయ్యి ఉంటారో అందరూ వీడియోని విజిట్ చేసి చూడండి. చూసి ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ సమ్మర్లో the best fertiliser అంటే మనం దీని గురించి చెప్పుకోవచ్చు. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ కూడా కంటిన్యూ చేయాలి, ఒక్క ఫర్టిలైజర్ అనే కాదు. అండ్ మోస్ట్లీ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మొక్కలకి టైం టు టైం పోషక గుణాలు అందే విధంగా మనం చూసుకుంటూ ఉండాలి. సో అలా చూసుకోకపోయినట్లయితే దానివల్ల ప్రాబ్లమ్స్ అనేవి మనం తప్పకుండా ఫేస్ అవ్వ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో తర్వాత మనము ఇలా మొక్క ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పుకున్నా కానీ యూజ్ లేకుండా పోతుంది. ఓకేనా? సో టోటల్గా టైం టు టైం ఫర్టిలైజర్స్ ఇవ్వండి, ఎక్కువ కేర్ తీసుకోండి. ఏవైతే మీకు కొన్ని కొన్ని డల్నెస్ అవుతున్నాయి అంటే వాటిని సైడ్కి పెట్టి స్పెషల్ కేర్ తీసుకోండి. చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఏ ఒక్క మొక్క కూడా అంటే చనిపోయే ఛాన్స్ అనేది ఉండదు. సంవత్సరాలైనా కానివ్వండి మొక్కలు హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో ఇవన్నీ కావాలి అంటే మన ఛానల్ని విజిట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Najara Vlogs ఛానల్ని. ఓకేనా? సో ఎవరికైతే న్యూగా గార్డెనింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇటువంటి వీడియోస్ రీచ్ అవ్వాలి అంటే మీరు షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఇలాగే మనం ఎవ్రీ లైవ్లో కానివ్వండి, వీడియోస్లో కానివ్వండి మాట్లాడుకుందాము. మన ఛానల్ నోటిఫికేషన్స్ మీకు అప్డేట్స్ రావాలి అంటే సబ్స్క్రైబ్ ఒక్కటే కాదండి, సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని మీరు ఎప్పుడైతే యాక్టివేట్ చేస్తారో జస్ట్ టచ్ చేయండి ఆ బెల్ ఐకాన్ని, ఆల్ అనే ఉంటుంది. సో దాన్ని మీరు యాక్టివేట్ చేసేసుకుంటే మన ఛానల్ నుంచి ఏదైనా పోస్ట్ చేయని, లైక్ పోస్టులు కానివ్వండి, షార్ట్స్, వీడియోస్, లైవ్స్ అవన్నీ కూడా మీకు ఇన్స్టెంట్గా మీ మొబైల్లో నోటిఫికేషన్స్ రావడం జరుగుతాయి. మీరు ఈజీగా జస్ట్ ఒక్క టచ్తోనే మీరు అన్ని ఫర్టిలైజర్స్ని చూసేయొచ్చు. మీ ఇంట్లో ఉన్న చిన్ని గార్డెన్ అయినా కానివ్వండి, పెద్ద గార్డెన్ అయినా కానివ్వండి, హెల్దీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సరేనా? సో ఇలానే చేసేస్తారు కదా. సో నాకు తెలుసు మీరు అంతా సపోర్ట్ చేస్తారు అనేసి. లైవ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.